నమ బెంగళూరు, welcome back to Bengaluru. ఈ రోజు మనం స్వయం కృషికి అయితే వచ్చేసాం. Swayam Krushi, the self farming. So ఇక్కడ సునీల్ గారు ఇది మొత్తం మెయింటైన్ చేస్తారనమాట. సో ఫైవ్ ఎకర్స్ ఉంటుంది ఇది. సో ఇది ఇక్కడ ఓన్లీ ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తారంట. వేరే వేరే బెంగళూరు సిటీస్ లో ఉన్న ప్యాషనెట్ ఫార్మర్స్, అంటే వాళ్ళు జాబ్ చేస్తూ కూడా ఫార్మింగ్ ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు ఇక్కడికి వచ్చి కొంచెం ప్లాట్ తీసుకొని ఆ ప్లాట్ కి పర్టికులర్ అమౌంట్ సునీల్ గారు కట్టి ఇక్కడ ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తారంట. సో అది ఎలా చేస్తారు అండ్ సునీల్ గారి మాటల్లోని ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ ఎంత బాగా చేస్తారో ఇక్కడ అనే డీటెయిల్స్, కంప్లీట్ డీటెయిల్స్ అయితే మనం తెలుసుకోబోతున్నాం. వీడియో ఫుల్ వర్క్ చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్లేస్ అయితే చాలా బాగుంది, వీడియో అయితే ఇంకా చాలా బాగుంటుంది. So follow me. Sir morning sir, we are at Swayam Krushi self farming.
Hi brother, morning. Right, స్వయం కృషి అంటే సెల్ఫ్ ఫార్మింగ్ అని చెప్పేసి.
So meaning ఏంటి సార్ స్వయం కృషి సెల్ఫ్?
సో మనకి ఇక్కడ ఏం చేస్తామంటే we're giving an opportunity for people who like to do farming. ఇప్పుడు వీకెండ్స్ వస్తారు, చాలా మందికి పొలం ఉంటుంది కానీ ఎక్స్పీరియన్స్ ఉండదు. ఓకే, కొందరికి ఎక్స్పీరియన్స్ ఉంటుంది, పొలం ఉండదు.
పొలం
సో అలాంటి వాళ్ళకి we're giving an opportunity for people who like to do or have hands on experience on farming.
Okay,
So ఈ కాన్సెప్ట్ ఎలా ఉంటుందంటే బ్రదర్, ఇప్పుడు మేము ఒక థౌసండ్ స్క్వేర్ ఫీట్ ప్లాట్ రెంట్కి ఇస్తాం. ఆ థౌసండ్ స్క్వేర్ ఫీట్ ప్లాట్ రెంట్కి ఇచ్చేసి దాదాపు forty forty five varieties of vegetables వాళ్ళకి చాయిస్ ఇస్తాం. మీకు వాళ్ళకి చాయిస్ ఇస్తాం, మీకు ఏది కావాలంటే సీజనల్ వెజిటేబుల్స్ ఆ చాయిస్ ఇస్తే, ఇప్పుడు you are my customer, మీకు ఒక ఫార్టీ ఫైవ్ వెరైటీస్ ఇస్తానంటే you have to choose what vegetables you like to grow.
వాళ్ళకే చాయిస్ ఇస్తారు. ఓకే Okay,
ఆ థౌసండ్ స్క్వేర్ ఫీట్ ప్లాట్లో మీకు యా వెజిటేబుల్స్ కావాలి మీరు చూస్ చేసుకుంటారు.
మన మన ఇష్టం, ఇంకో వేరే వాళ్ళ ఇష్టం.
మీ ఇష్టం అది, మీ ఇష్టం అది. ఓకే, ఇప్పుడు for example Tamilians will have some vegetables, Telugu people కొన్ని ఉంటారు, Keralites will have some vegetables, మన కన్నడిగాస్ కొన్ని ఉంటారు.
కొందరు కొన్ని
అంటే రకరకాల వెజిటేబుల్స్ వాళ్ళ వాళ్ళ ఇష్టం, అదేం కావాలో ఇది చేసుకోండి.
సపరేట్ ఒక వాళ్ళ వాళ్ళకి
ఫర్ ఎగ్జాంపుల్ కొందరు ఎక్కువ టమాటాలు తింటారు, కొందరు ఎక్కువ ఉల్లిపాయలు తింటారు.
ఉల్లిపాయ తింటారు. అవును,
So differ diff I mean it differs from person to person అనేలాగా.
Yeah sir.
So అదేమైతుంది అంటే ఒక థౌసండ్ స్క్వేర్ ఫీట్ ప్లాట్లో దాదాపు twenty to twenty five varieties of veggies మీరు పండొచ్చు.
థౌసండ్ స్క్వేర్ దాంట్లో ఓకే ఓకే
థౌసండ్ స్క్వేర్ ఫీట్ ప్లాట్లో ఒక ట్వంటీ ఫైవ్ వెరైటీస్ పండొచ్చు. సో మేమేం చేస్తామంటే once you are subscribe to Swayam Krushi, so మీకు ఆ థౌసండ్ స్క్వేర్ ఫీట్ ప్లాట్ ఇచ్చిన తర్వాత we will prepare beds from scratch.
Okay,
So you can be a part of it, you can be a part of it starting నుంచి.
starting నుండి బెడ్స్ ప్రిపేర్ చేసుకుంటారు.
Okay, so you can be a part of it and you can learn along with us.
Okay,
Okay, ఇప్పుడు నాకి I mean from childhood I'm getting into the farming, I know the farming kind of thing.
So మీది అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ అయితే.
లేదు, see I have done my P H D pharmacology. So actually masters in pharmacy చేస్తున్నాను.
okay,
ఓకే, తర్వాత దీంట్లో కరస్పాండెన్స్లో చేసుకున్నాను. But my passion is agriculture. Okay, reason why I choose this అంటే ఇప్పుడు సి ఇక్కడే మన నా ఫామ్ చూస్తున్నానంటే there were many farmers like you know six months back అనుకుంటా. ఆ ఎండ్ నుంచి ఈ ఎండ్ వరకు చూస్తే అందరూ ఆల్మోస్ట్ రైతులే ఉండింది. ఇప్పుడు దాదాపు ఎయిటీ పర్సెంట్ ఆఫ్ the రైతులు కమ్మి అయిపోయినారు. People have left farming, వదిలేస్తున్నారు.
పక్కన లేదు, వదిలేశారు.
సో ఆ ట్రెండ్ అలాగే మనకు కంటిన్యూ అయింది అంటే I write down and give it to you maybe five or ten years down the lane కదా, మనం ఒక మూట బియ్యం అంటే రైస్ తీయాలంటే నన్ను రైస్ ప్యాక్ తీయాలంటే you need to book one month.
రైస్ బ్యాగ్
Early ఇప్పుడు మనం గ్యాస్ ఎలా బుక్ చేస్తామో the same way you need to book rice also, dal also, anything, because people are not ready to grow.
Rice ఫ్యూచర్లో
స్వయం కృషి ఎందుకు స్టార్ట్ చేసినానంటే, if not today, at least the coming generation kids ఉన్నారు కదా. See, మనకు పొలం అంతా దొరకదు.
దొరకదు, అవును.
ఆఫ్టర్ సమ్ ఇయర్స్ పొలం అంతా దొరకదు. Reason is we might not get land.
um,
మనకు ల్యాండ్ కావాలి అని కూడా దొరకదు, because everything starts into urban.
దొరకదు. Yes sir.
Urban అయిపోయి అంటే బిల్డింగ్స్ అవి ఇవి కాంక్రీట్ జంగల్ అయిపోతుంది. Will not have anything to grow. At least మనకి ఉండే స్పేస్ ఏమి అంటే బాల్కనీస్, ఒక కొంచెం మన సైట్ ఇంటి ముందు ఉండే స్పేస్.
కొంచెం ప్లేస్.
సో ఆ స్పేస్ లో if you want to grow your own vegetables అంటే you should know what you want to do.
Okay.
So that is where I'm giving that experience for here for people who want to growing.
Okay.
ఆ గ్రో చేసుకున్నారంటే at least you will understand tomato ఎంత వరకు వస్తుంది, ఇప్పుడు ఏం చేయాలి నేను, I mean నాకు గ్రీన్స్ చేయాలి అంటే ఏం చేయాలి.
వేసుకోవచ్చు. ఉమ్,
So you will have that experience, hands on experience.
um. ఇక్కడ ఏరియా మొత్తం ఎంత ఉంది సార్ మనకి?
ఇది five acres,
Five acres. So ఎన్ని ప్లాట్స్గా డివైడ్ చేశారు సార్ ఇది?
thousand square feet. So nuclear family which about three to four people ఒక ఫ్యామిలీ ఉన్నారంటే థౌసండ్ స్క్వేర్ ఫీట్ చాలు.
చాలు. ఓ Okay.
It's more than enough. On on weekly basis వాళ్ళకి దాదాపు five to seven kgs of vegetables put together, about ten varieties of vegetables దొరుకుతాయి weekly.
ఉమ్, um, Um.
Put together five to six kgs of vegetables దొరుకుతాయి.
వాళ్ళు పండించుకుంది మాత్రమే వాళ్ళు తీసుకోవాలా లేదా వేరే వాళ్ళు?
బార్టర్ సిస్టమ్ ఉంది. So the good thing about ఈ కాన్సెప్ట్ ఏమి అంటే, ఇమాజిన్ ఇప్పుడు నువ్వు రాడిష్ ఉంటుంది నీ ప్లాట్ లో, నువ్వు ఒక టూ వీక్స్ నీకు తిని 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 చాలా అయిపోయింది.
ఉమ్, ఉమ్,
So what you do is like, Sunil, I don't want radish, you give it to some other person, I take something else from their person.
um, um. Yes okay.
So carrot నీకు నువ్వు రాడిష్ వాళ్ళకి ఇస్తే నీకు క్యారెట్ వాళ్ళు ఇస్తారు.
Carrot వాళ్ళకి. Okay.
So it's a barter system, but no cost, డబ్బులు ఏమి ఉండదు.
ఓకే. అలాంటి టైంలో ఎక్స్చేంజ్ ఉంటుంది కాబట్టి డబ్బులే ఉండవు.
Exchange offer, it's a barter system.
Okay.
So
What are the subscription plans అంటే subscription?
subscription plan only one plan. So three thousand five hundred rupees per month charge చేస్తాం for thousand square feet plot. Three thousand five hundred per month what they going to pay, which includes seeds, saplings, water, manual labour, అన్ని అన్ని Per month.
అన్ని అన్ని కలిపి పర్ మంత్.
So మీరు నెక్స్ట్ ఇక వన్ రూపీ ఇచ్చే అవసరం ఉండలేదు. We'll take care of it everything. But as a customer, what we request you is please come once in a week, spend some time with us, and then take back the vegetables to your home.
Okay sir, and next soil preparation నుండి ఎలాంటి కేర్ తీసుకుంటారు సార్ సాయిల్కి మీరు?
See, ఒక్కటే I'll tell you, brother, there are many things, many people see, all big people have said many things which I'll never comment on that, okay?
Mm.
But what I have learned actually in farming is like, you know, see, we are chemical free.
Mm.
On the organic farming, we are chemical free, natural farming అని పెట్టుకోండి. I don't use any kind of chemicals. What most important thing what you to do is like, make sure you have enough manure. ఎరువు ఎరువు బాగా ఇవ్వాలి.
ఎరువు. Mm.
Okay, I I use cow dung or poultry, depends on whatever this thing is there.
ఆవు పేడ లేదా కోల్డ్ cold.
ఏదో ఒకటి, but depending on the soil testing, మనం సిక్స్ మంత్స్ ఒకసారి సాయిల్ టెస్టింగ్ చేస్తాము. ఆ డిఫిషియన్సీ ఏముంది అని చూస్తాము. ఇప్పుడు ఎవ్రీథింగ్ బ్యాలెన్స్ ఉంది అని ఎట్లా ఉంటే ఆవు పేడ చాలు.
Okay.
Okay, because it has ఆవు పేడ soil, because it complete covers everything.
అన్నీ ఓకే ఉంటే ఆవు పేడ సరిపోతుంది.
About eighty seven nutrients ఉంది ఆవు పేడలో.
okay. ఆవు పేడలో. ఉమ్,
బట్ ఓకే, నీకు లేదు, you have calcium deficiency అని పెట్టుకోండి, గో ఫర్ షీప్ మాన్యూర్, గొర్రెది.
ఉమ్, ఉమ్, ఆ, okay.
Okay, if you have nitrogen deficiency, go for poultry.
ఉమ్హు,
ఇలా we'll make sure what has to be put into the soil based on the soil testing.
Okay.
ఇది ఒకటి చేసుకుంటాము.
మేజర్ న్యూట్రియన్స్ వచ్చేసి ఎన్పికే. సో what వాటిని బ్యాలెన్స్ ఎలా చేస్తారు ఎన్పికేని?
సి, here మనకి ఏమైతుంది అంటే, మీరు ఒకే రక రకమైన పంట పెట్టినారంటే it will absorb everything. ఇప్పుడు నైట్రోజన్ తీసుకొని వస్తుంది, ఫాస్ఫేట్ తీసుకొని వస్తుంది, ఇది అయిపోతుంది.
ఎస్, అవును, తీసేసుకో, అవును.
ఇక్కడ మంది ఏమి అంటే multi cropping.
Yeah.
So thousand square feet లో you are giving twenty five varieties of veggies. Some vegetables will take, some vegetables will give back to you.
Yeah.
Okay, కొన్ని నైట్రోజన్ ఫిక్సేషన్ చేస్తుంది, కొన్ని కార్బన్ ఫిక్సేషన్ చేస్తుంది.
చేస్తాయి. అవును, చేస్తాయి.
So that's the beauty of our concept.
మ్హూ.
మనకేమైతుందంటే కొన్ని తీసుకుంటే కొన్ని వాపస్ ఇస్తాయి.
వాపస్ వస్తాయి.
సో అందుకని you need not worry about it, it take care of it natural.
Okay okay.
Max to max మంచి ఎరువు ఇవ్వండి, టైం కరెక్ట్గా నీళ్ళు ఇవ్వండి, వీడింగ్ ఒకటి చూసుకోండి. That's enough.
Excellent sir. ఆ ఫర్టిలైజర్ ఏమి ఇస్తారు మధ్యలో ఏమన్నా? అంటే న్యాచురల్ న్యాచురల్ ఓన్లీ ఆవు ఎరువు, ఇంకేమి ఎవరు?
ఏమి లేదు, ఆ ఎరువు ఒక్కటే, ఆ ఎరువు ఒక్కటే, ఇంకేమి అదొక్కటే. సి, ఫోర్ మంత్స్లో ట్వైస్ ఇస్తాం. ఒకటి బెడ్ ప్రిపరేషన్ చేసే ముందు ఒకసారి ఇస్తాము ఆవు పేడ, తిరిగి మధ్యలో ఒకసారి ఇస్తాం, అంతే, వేరే ఏముండదు.
ఆవు పేడ. ఓన్లీ ఆవు పేడతోనే ఫార్మింగ్. సార్, ఏమన్నా పురుగు వస్తే fertiliser?
Neem oil brother, neem oil.
Only neem oil.
Neem ఆయిల్తో పాటు ఒక మూడు three to four varieties of vegetables ఉంటాయి. కాలీఫ్లవర్, క్యాబేజ్, బ్రోకోలీ, టొమాటో. ఈ నాలుగు వెజిటేబుల్స్కి మాత్రము what I do is like మన గోమూత్రం, గోమూత్రంతో neem oil, chilli plus garlic paste చేసుకుంటా.
ఓకే.
పేస్ట్ చేసుకొని గోమూత్రంతో ప్లస్ నీమ్ ఆయిల్తో కలిపేసి I spray.
Okay. ఇప్పుడు మీరు ఏమైనా ఇన్ఫెక్ట్, I mean ఏదైనా పెస్ట్ చూస్తేనే ఇస్తారా లేదా పర్టికులర్ టైంకి ఇలా ఇస్తారా?
See, what we have to learn in natural farming or organic farming is like, నీకు పురుగు ఉంది అంటే అది ఆర్గానిక్ ఫార్మింగ్ అనేసి, పురుగు లేదని ఎట్లా ఉంటే you're spraying chemicals అని చెప్పేసి.
<laughs>
సో ఇప్పుడు మన వాళ్ళ అవుటర్ ప్లేస్ మనం వచ్చినాం, we have come to their place.
Yeah yeah sir.
ఇప్పుడు మన ఇంటికి ఒక పురుగు వచ్చింది అంటే నువ్వు వదిలేలే, you just take it away and throw it, అంతే.
వదలంగా చంపేస్తాం.
So if you come to their place కదా, let them be one among us.
Um,
So నేనేం చేస్తాను అంటే, if it అవి ఒక పురుగు ఉంటుంది నేను పెట్టుకోండి టొమాటోలో, I leave that there only, I not disturb that ecological system.
um, ఉమ్,
ఇప్పుడు ఆ టొమాటోలో పురుగు ఉంది అంటే అది తిని, సో ఆ హోమ్ ఫర్ that worm కదా, ఆ పురుగుకి it will be there for ten to fifteen days ఒక టొమాటో.
ఉమ్,
నువ్వు ఆ టొమాటోని ఏదైనా చెంచేసి కిందకి వేసి ఏదైనా చేసినావంటే మళ్ళీ ఇంకొక టొమాటో తూటు ఉంటుంది రేపు.
ఉమ్.
So better what you do is like you don't touch it, you leave there itself, it will be the home to the
మీరు అలా వదిలేస్తారా?
వదిలేస్తాం.
Okay.
You don't kill it. And anyway you not going to kill anything. ఈ చేతిలో మనం చంపితే ఒక చంపినట్లు, you don't have any chemicals to kill it.
Yeah sir.
So better what you do is like you you leave it, it will be a part of it. Once it understands that you know yes నేను ఎంత కావాలని నేను తినేసి ఉంటాము అనేటువంటి, అది కూడా డిస్టర్బ్ చేయదు మనకి, అది ఊరికే అయిపోతుంది.
<laughs>
That's what I have learned. ఇంకొకటి మన ఫామ్లో ఏమిటంటే you can see all kinds of alphabets.
Sorry, అన్ని వెజిటేబుల్.
Alphabets అంటే వెజిటేబుల్స్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్యారెట్ కాదు కాదు క్యారెట్ అని పెట్టుకోండి, ఒక చిన్నది ఉంటుంది, ఒకటి పొడవు ఉంటుంది, ఒకటి మధ్య ఉంటుంది. అంటే ఆల్ఫాబెట్ షేప్స్ చెప్తున్నాను, ఏబిసిడి ఏముందో అలా రకరకాల షేపులు ఉంటాయి.
ఓకే ఓకే.
మీరు ఇప్పుడు సూపర్ మార్కెట్కి పోయినారంటే you'll have see all sorts of same vegetable scale లాగా మెజర్మెంట్ ఉంటుంది.
ఓకే, straight అవును ఉంటుంది. అవును.
మన ఫామ్లో అలా కాదు. You will find all kinds of alphabets in vegetables. వంకరగా కొంకరగా అన్నీ ఉంటాయి. But that is called natural.
Okay, next viruses వస్తాయి, డిసీజెస్ వస్తాయి, డిఫరెంట్ డిసీజెస్ వస్తాయి, fungus వస్తాయి.
You can't save కదా, you can't save.
We can't save.
See, అదే చెప్పాను కదా, వన్స్ ఎకాలజికల్ సిస్టమ్ పాస్ అయింది అంటే we not worry about anything, it will take care by itself. అదే చూసుకొని వస్తుంది. ఇప్పుడు మనకైతే ఎక్కువ రోగాలు ఏం రావు, ఎక్సెప్ట్ ఫర్ టొమాటో ఎక్కువ రోగాలు ఏం రావు.
చిల్లీ కూడా, చిల్లీకి వైరస్ ఎక్కువ వస్తుంది కదా.
చిల్లీ లేదు, చిల్లీ will ఆరామ్సే వస్తుంది మన తోటలో.
ఉమ్,
బట్ అదే you should take care of that ecological balance. ఇప్పుడు ఫస్ట్ సిక్స్ మంత్స్ నేను స్టార్ట్ చేసినప్పుడు టూ థౌజండ్ ఎయిటీన్లో నాకు లా ఫస్ట్ సిక్స్ మంత్స్ ఏమీ రాదు, ఏం పెట్టేసినా తినేస్తాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
పోతే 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 దాదాపు దాదాపు ఏమైంది అంటే it realize that you know they are my family అని చెప్పేసి నీకు ఎంత కావాలో అంత తినేసి మళ్ళీ వదిలేస్తుంది.
ఉమ్. వదిలేస్తా. సరే, స్టార్టింగ్ అంటే కొత్తగా ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే ఎనీ అగ్రిమెంట్స్ లైక్ అలాగే what are the procedure, starting procedure?
Agreement ఏమి ఉండదు brother. See, it's like basically what we do is like you know if you are my customer and interested to join అంటే మేము ఏం చేస్తాము, I go and take you to the plot, I show you the plot, this is your thousand square feet where I'll be giving it you అని చెప్పేసి ఆ థౌసండ్ స్క్వేర్ ఫీట్ మీరు చూసిన వెంటనే I give you the list of vegetables. So ఈ ఒక్క టెన్యూర్ వచ్చి ఫోర్ మంత్స్ ఉంటుంది మనకి. The reason why I keep four months is like you know every vegetables can be grown in four months.
Yeah,
Okay, so I keep your tenure for four months. So ఆ ఫోర్ మంత్స్కి ఫోర్టీన్ థౌసండ్ రూపీస్ పడుతుంది మనకి. That is three thousand five hundred rupees per month.
okay, four thousand కలిపి, sorry four months కలిపి.
Four months కలిపి ఫోర్ మంత్స్ కలిపి వాళ్ళకి ఫోర్టీన్ థౌసండ్ రూపీస్ పడుతుంది, which includes everything. నేను చెప్పినట్లు seeds, saplings, labour, manure, water, rent అన్ని ఇంక్లూడ్ అయ్యి they can come down.
Every
దాదాపు if you take it for four months అంటే you take it like minimum six kgs అంటే ట్వంటీ ఫోర్ ఇంటూ ఫోర్ దాదాపు they'll get about hundred kgs of vegetables in four months.
four months. ఎన్ని ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేశారు sir?
Eighteen two thousand eighteen.
Eighteen years. So మీరు ఇది జనాల్లోకి వెళ్ళాలని ఎలా ప్రమోషన్ చేశారు దీన్ని?
Word of mouth brother. So simply అదే చెప్తున్నాను, ఫార్మింగ్ అనేది you can't bring a person by forcefully to the farm.
Yes, అవును.
వచ్చిన వాళ్ళు ఒక నెల ఉంటారు, తల్లి మళ్ళీ రారు మన ఫామ్కి. So it's a word of mouth. ఇప్పుడు ఒక పర్సన్ నాకు కస్టమర్గా వచ్చినారంటే he should have that passion. ఆ ప్యాషన్ ఉంటే మాత్రం ఇక్కడికి వస్తారు, లేకుంటే రారు.
వస్తారు.
Like for example Ramesh sir, he is with me from past six seven years. So he has that passion. He comes every week, he spends at least three to four hours. ఇప్పుడు ఆయన టిఫిన్ ఇక్కడే తింటాడు, భోజనం ఇక్కడే తీసుకొస్తాడు.
ఇక్కడే చేస్తారు.
So he has that passion. వాళ్ళే మన దగ్గర ఉండేవాళ్ళు. So it is not that money or vegetables what they see, it's like hands on experience.
Experience and coming closer with the nature.
మనం నేర్చుకుంటాము అనే ఒక తపన ఉంటే they'll come.
Sir, what are the health benefits? అంటే హెల్త్ బెనిఫిట్స్ ఏముంటాయి సార్ ఆర్గానిక్ ఫుడ్ తినడం వల్ల?
మరి హెల్త్ బెనిఫిట్స్ అంటే సి I mean scientifically నేను మాట్లాడను, but people who have said, my own customers, sir నా బ్లడ్ ప్రెషర్ షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉండే, it has come down. My thyroid levels were like you know not in control. After coming here somehow it's got controlled.
తగ్గింది తగ్గింది.
See, it might not be because of vegetables only, that weekly activities what they come and do it here.
Okay
ఇప్పుడు పొద్దునే వచ్చేసినారంటే మధ్యాహ్నం రెండు గంటలు మూడు గంటలకు పోతారు. They are giving some you know workout to their body.
Okay.
ఇప్పుడు మీకు ఎలా కనబడుతుంది, if you go to city life కదా, you don't get this Weather మనకు ఆ గాలి కానీ ఇది కానీ దొరకదు.
Yeah, yes. అవును.
But outside you'll have that. So అక్కడ ఏమైతుందంటే మన పొలంకి వచ్చినామంటే you'll have a different feel. And ఇంకోటి, ఇప్పుడు మీరు ఇక్కడ కొంచెం వెళ్తున్నారంటే you'll have a peaceful sleep.
Sleep, yes sir. Continuous గా వస్తారా? అంటే మీన్ వీక్ వీక్లీ వీక్లీ వస్తారా?
వస్తారు brother. See, we what we have is like you know if you not coming, for example ఇప్పుడు మీరు ఉన్నారు, ఓకే, మీకు వచ్చే కుదరదు, మేము ఏం చేస్తాము అంటే పోర్టర్ బుక్ చేసేస్తాం.
సారీ, అంటే?
పోర్టర్, డన్జో పోర్టర్ ఉంది కదా, సో అది delivery option లాగా, డెలివరీ option లాగా.
ఓకే okay okay okay
For example, you're my customer, you're coming from Indiranagar అని పెట్టుకోండి, ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఇంకా రావాలి మీరు.
ఓకే దగ్గర రావాలి.
రావాలి అంటే మీకు ఏదో ఒక ఫంక్షన్ ఉంది, లేదా ఏదో ఎక్కడికో పోవాలి, మీటింగ్ ఉంది, parents meeting, you to go there. So what you'll do is you will call me and say, Sunil, I'm not able to come today, will you be able to send my vegetables?
Okay, పంపిస్తారా అని అడుగుతారు.
అప్పుడు మేము ఏం చేస్తాము, అప్పుడు అది హార్వెస్ట్ చేసేసి మీ ఇంటికి పంపించేస్తాం.
ఉమ్, పంపించేస్తారు. ఓకే
సో ఆ ఆప్షన్ కూడా పెట్టుకున్నాం.
Okay
So they they can come, they can spend some time. If they are busy, we'll send the vegetables to them.
me మీరే పంపిస్తారు. సో వాళ్ళు రాకపోయినా ఆ ప్లాట్ మీరే టేక్.
ఆ వెజిటేబుల్స్ చెప్పి పంపించేస్తాం.
ఓకే
లేదు కొందరు ఏమవుతారు అంటే, సునీల్ మేము ఫిఫ్టీన్ డేస్ ఉండము, we're going out of station. అప్పుడు ఏం చేస్తాము, we're tied up with few orphanages,
okay okay
tied up with few orphanages, అవి వెళ్ళిపోతాయి,
సో ఆర్ఫనేజ్కి కనెక్ట్ అయిపోయిన వాళ్ళకి పంపించేస్తారు ఈ ఆర్గానిక్ ఫుడ్.
ఇచ్చేస్తాం. ఫైన్, అది ఉన్నాయి, ఇలాంటి కస్టమర్ పేషెంట్ ఉన్నారు, వాళ్ళు మీకు ఇచ్చినారు, వాళ్ళు బ్లెస్ దెమ్ bus.
ఓకే, చాలు.
ఫర్ ఎగ్జాంపుల్ కిడ్స్ వస్తారు కదా, If they ask sir మీకు వెజిటేబుల్స్ ఎక్కడి నుంచి అంటే స్విగ్గీనో జొమాటోనో అంటారు.
అవును.
They don't know where the vegetables come from అనేసి.
yeah,
ఇప్పుడు టొమాటో మనకి వాళ్ళకి రెడ్ కలర్ ఉంటే మాత్రం టొమాటో రెడ్, గ్రీన్ ఉంటే వాళ్ళు టొమాటోనా కాదు అది.
అవును. ఉమ్.
They don't know what exactly it is.
కాదు, టమాటో కాదు.
వాళ్ళకి యాక్చువల్లీ తెలిసిండేది వెజిటేబుల్స్ అంటే సూపర్ మార్కెట్, అదొక్కటే తెలిసిండేది, ఇంకేమీ తెలియదు వాళ్ళకి.
సూపర్ మార్కెట్, అవును. తెలియదు.
So for those kind of people కదా, we need to help help them.
Health.
So అలాంటి వాళ్ళకి this is the right concept.
Yeah,
Come, spend some time, enjoy, take back your veggies.
vegetables. Okay sir, thank you sir, thanks for the interview.
Thank you. Sure.
సార్తో మనం మాట్లాడాం కదా, అండ్ ఇక్కడ ఉన్న కొంతమంది వాళ్ళ ఫార్మింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో వెళ్ళి కనుక్కుందాం రండి. Hi sir.
Hi, morning.
Sir, this is your plot, right?
Yeah, this is my plot.
Okay
The, this now it's ending its stage, so we'll be shifting to another area, so which we have started now.
okay okay okay
Yeah, so this um, was my, I've been using this for past uh, four five months now.
okay.
Okay, so each yeah, so you have uh, purple cabbage, you have um, carrots, then you have the cauliflower and uh, again purple cabbage, then beetroot, then you have the uh, lady's finger here, yeah, uh, and then you had the uh, uh, ridge gourd, and then the sweet potato, then uh, you had the um, col col, then you had uh, uh, coriander, then again uh, cauliflower and uh, purple cabbage, Uh, and uh, the cauliflower again.
So what are the crops there sir? Ladies finger. Okay.
We had uh, cucumber here. The season is over.
Okay.
It's a very shortest crop.
Oh, yeah. Mm.
And you have beans.
Mm.
Then you have the um, uh, this one uh, snake gourd, and then the uh, bitter gourd.
Okay.
And then uh, we had again uh, some cauliflower and this thing. Then uh, uh, this one mullingi, yeah, uh, and then yeah, and then cabbage, then chili, and then uh, brinjal.
Mullangi. Mm. Radish. Okay. Mm. Okay. So, uh,
So yeah, we each time we put uh, I think close to some more than twenty crops, including greens and vegetables.
okay. Okay. Uh, so what are the work you do, sir? Sir, what is your main? Uh,
Yeah, I'm a chartered accountant. I'm a C A.
mm-hmm.
I was uh, in the Middle East for uh, nearly thirty years and came back.
Mm-hmm. Mm-hmm.
I wanted to do this, so I've been doing this for past uh, more than three years.
Okay, sir. Uh, right, like,
Today uh, I had some bindi.
can I can I see, sir?
Yeah, yes, bindi is here. Yeah, the bindi.
Mm.
Yeah,
దగ్గరికి రా sir.
yeah, the bindi. Yeah, you have uh, uh, coriander.
Coriander.
Then you have the uh, snake gourd.
Mm-hmm.
Yeah, a little bit, and then the cauliflower.
Cauliflower.
Yeah, and then you have uh, the uh, carrots.
Okay. Sir, it's a good, sir.
Yeah, and then uh, yeah, this is the mullangi radish.
Uh, radish. Mm.
Yeah, and you have uh, chilies here, a lot of chilies,
Mm-hmm. Okay.
a lot of chilies. Then I have a little bit of uh, yeah, beans season is over, so yeah, little bit of beans.
Mm-hmm. Mm. Okay.
Yeah, um, yeah, that's it for this week.
Mm-hmm.
Yeah, that's here. Yeah, this is the cabbage again.
Cabbage.
Season is, is over, so I have small small cabbages.
<laughs> Uh, cabbage. Small, small cabbages.
Yeah, and I need to still harvest the sweet potatoes.
Okay.
Those are there in the ground.
Uh, th- th- uh, those are ready.
Those are ready.
Ready.
Yeah, time for that.
Okay. Sir, a- as a chartered accountant, how do you feel when you're doing farming?
Very, very happy.
Mm.
So I, I I've been continuing since the time I came back, and uh, yeah, it's, um, it's I'm, I'm enjoying this experience because uh, I do it more for physical as well as uh, the, the nature uh, produce.
Mm-hmm. Okay. Enjoy. Okay. Okay. Thank you, sir.
Thank you. Thank you.
So from when you are doing the farming here? From when?
Eight, eight, eight and a half years.
Eh, eh, From eight years.
Hmm?
Okay. So what are the crops you cultivated here, sir?
So mostly I'm going with the, mostly if you will see in this rainy season and all, of, of course, like fifty percent of vegetables will go like anything because we are not putting any fertilizers, chemicals.
Mm-hmm.
So చూసారుగా వాళ్ళు పండించిన ప్రొడక్ట్స్ని ఎంత చక్కగా ఎంత బాగా చూపించుకున్నారో. మీరు కూడా మీ మీకున్నంత ప్లేస్లో ఆరు ప్లేస్ లేకపోయినా కుండీల్లో అయినా మొక్కలు పండించి మీరు పండించుకున్న ఫుడ్ మీరే తినడం వల్ల వచ్చే హ్యాపీనెస్ని ఎక్స్పీరియన్స్ చేయండి. మీలో ఆల్రెడీ ఎవరైనా ఈ గార్డెనింగ్ చేసినా లేదా టెర్రస్ గార్డెనింగ్ చేసి మీ ఫుడ్ని మీరే ఓన్గా పండిస్తుంటే మీ ఎక్స్పీరియన్స్ ఏంటో మన కామెంట్స్ రూపంలో చెప్పండి, మన వాళ్ళందరూ తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని natural farming and organic farming related videos కోసం మన ఛానల్ని ఫాలో అయిపోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. So thanks for watching the video. Have a great day.